జై శ్రీరామ్, జై శ్రీరామ్. సభాధ్యక్షురాలు శ్రీమతి జయశ్రీ గారు, శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారు, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారు, జాతీయ పసుపు బోర్డు కార్యదర్శి శ్రీమతి భవానీశ్రీ గారు I A S, J M K P M F P O chairman Tirupati Reddy గారు, డైరెక్టర్ సోదరులందరికీ, ప్రముఖంగా ఈ మొత్తం ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి భూదాత పెద్దలు హిమగిరిరావు గారు దంపతులు ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ ఈ టర్మరిక్ ప్రాసెసింగ్ యూనిట్ ని ప్రారంభించుకున్నందుకు మీ ఎఫ్పిఓ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. లో ఏర్పాటు అవుతా ఉన్నాయో నాకు గుర్తున్నంత వరకు ఒక మూడు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి బడ్జెట్లో అనుకుంటా లక్ష కోట్ల రూపాయలు agriculture based agriculture based infrastructure పెంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అందులో ప్రముఖంగా ఎఫ్పిఓలుగా రూపుదిద్దుకున్న రైతులందరికీ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ సుమారు ఎంత వచ్చింది నీకు సబ్సిడీ? రెండు కోట్ల రూపాయల సబ్సిడీ ఈ ఫెసిలిటీకి ఇచ్చిందంటే దాన్ని అర్థం చేసుకోండి. మన గ్రామంలో చర్చించినప్పుడు, ప్రధానమంత్రితో కూడా చర్చించినప్పుడు, ఇంతకు ముందున్న తోమర్ గారు అగ్రికల్చర్ మినిస్టరు, ఇప్పుడు పసుపు బోర్డు మాట్లాడే రోజులలో పసుపు బోర్డు మాట్లాడినాం. అదే సమయంలో ఆ తర్వాత కూడా ఎఫ్పిఓల ప్రమోషన్ కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా చేస్తున్నది, అది ఎంఎస్ఎంఈ కింద కానీ అగ్రికల్చర్ సెక్టర్ సెక్టర్ కింద కానీ, మీరు ఎప్పుడైనా ఏ స్కీమ్ స్టార్ట్ చేయాలనుకున్నా నిజామాబాదు పార్లమెంట్ మోస్ట్ ప్రోగ్రెసివ్ ప్రగతిశీల రైతులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యు ఇందులో ఉన్నారు, సెగ్మెంట్ లో ఉన్నారు.
అవేర్నెస్ ఎక్కువ ఉంది, అంటే అవగాహన ప్రగతిశీల రైతులందరూ కూడా మా జిల్లా నుంచి వస్తారు సార్ అని వస్తారు టాపిక్. కాబట్టి మీ స్కీమ్ తొందరగా ముందుకు పోతుంది, ప్రజలకు తెలుస్తుంది, దాని బెనిఫిట్స్ రైతులకు అందుతాయి. ప్లస్ వీళ్ళు నిజామాబాద్ జిల్లాలో ఉన్న రైతులు వాళ్ళ కుటుంబ సభ్యులు విదేశాలలో, అమెరికాలో, లండన్లో, ఢిల్లీలో, హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యులు నిజామాబాద్ జిల్లా వాళ్ళే ఎక్కువ అని చెప్తారు. సో మార్కెటింగ్ ప్రమోషన్ కూడా ఎక్కువైతుంది సార్ అని. ఇవన్నీ ఒక సైడు, ఒక ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ మాట్లాడుకోవాల్సిన విషయాలు మాట్లాడుతూ ఉంటాం. ఈ రకంగా నేను ప్రొజెక్ట్ చేస్తాను. ఓసారి పాలిటిక్స్ కూడా వస్తుంది, మాది పొలిటికల్ పార్టీ, మేము ఏం చేసినా ఫైనల్గా మీ ఓట్ల కోసమే చేస్తాం. మేము ప్రభుత్వంలోకి వస్తాం, ప్రభుత్వంలోకి వచ్చిన రోజు రాకేష్ రెడ్డి చెప్పిన మొత్తం ఇంప్లిమెంట్ చేసేది అల్కగా అవుతుంది. ఇప్పుడు మా ఇద్దరు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఈ ప్రోగ్రాం కాగానే నేమో గడ్కరీ గారి ప్రోగ్రాం పోవాలి హైదరాబాద్కి, ఇద్దరు ఎమ్మెల్యేలు నిజామాబాద్ INDOOR పోతున్నారు. ఎందుకు? పాకిస్తాన్ వాళ్ళని ఎలగొడతలేరట రేవంత్ రెడ్డి సర్కారు, ఇక్కడ ఉన్న వాళ్ళట పాకిస్తాన్ జైల్లో ఎలగొట్టమని కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఎన్నికి పోతున్నారు. మహారాష్ట్రలో ఎలగొట్టిండ్రు, గుజరాత్లో ఎలగొట్టిండ్రు, ఉత్తరప్రదేశ్లో ఎలగొట్టిండ్రు. ఉత్తరప్రదేశ్ సంగతి అయితే తెలుసు మీకు, బుల్డోజరు ఫస్ట్ ఎలగొడతారు ఆడికి, ఈడ మాత్రం ఎలగొడతలేరు. అంటే నాకు సిగ్గుచేటు ఏందా ఏమనిపిస్తుంది అంటే, నా పార్లమెంట్ నియోజకవర్గంలో బోధన్లో అత్యధిక దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి, అత్యధిక దొంగ బంగ్లాదేశీలు వెళ్ళిండ్రు. ఒకటే ఇంటి మీద అడ్రస్ మీద నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి. అయినా కూడా కొందరికి సిగ్గు వస్తలేదు. సో ఆ టాపిక్లకి ముందు పోయే ముందు ఎఫ్పిఓల విషయము, కేంద్ర ప్రభుత్వం స్కీములు ఏ రకంగా ముందుకు పోతే అల్కగా ఎట్లయితుంది, పబ్లిసిటీకి, ప్రజలకు తెలియనీకే, రైతులకు తెలియనీకే, నా ప్రాంతం ఎందుకండి అనగానే పొలిటికల్ యాంగిల్లో కూడా తెలంగాణ విషయంలో డిస్కషన్లు వచ్చినప్పుడు వివిధ కులాలు, మతాలు, ఇతర సెగ్మెంట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఆబ్వియస్ గా తెలంగాణలో రెడ్డి కమ్యూనిటీ అనేది ఒక important political community, social community. నేను అన్నా సార్, ఆ విషయానికి వస్తే కూడా నిజామాబాదే మర్చిపోద్దు మీరు, నిజామాబాదే నెంబర్ వన్, పైసలున్న రెడ్డిలందరూ మా వాళ్ళే అని చెప్తారు. ప్రగతిశీల అవతల సీసలైన రెడ్డి ఆడాలి, అడ్మినిస్ట్రేటివ్ భాష మాట్లాడినప్పుడు అడ్మినిస్ట్రేటివ్ భాష మాట్లాడాలి. సో ఈ రకంగా కలిసినప్పుడల్లా అలా నెత్తికెక్కించుకోవడం నా పని.
కాబట్టి ఎఫ్పిఓల ఉందో దాని కింద కూడా గుర్తుపెట్టుకోండి, రేపటి నాడు కోఆపరేటివ్ సెక్టర్ కింద పెద్ద అగ్రి బేస్డ్ ఇండస్ట్రియల్ పసుపులు కావచ్చు, వరిది కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఆ సెక్టర్ కింద వచ్చినప్పుడు నిజామాబాద్ లో పెట్టండి సార్, మీ స్కీమ్ కి ప్రమోషన్ మాక్సిమం స్పీడ్ లో జరుగుతుంది, దేశమంతా బాగుతుంది అని చెప్పి. సో ఈ రకంగా INDOOR పార్లమెంట్ సభ్యుడుగా మనకి ఏ రకంగా మన ప్రజలు, ఇక్కడ ఉన్న రైతాంగం, ఇతర వర్గాల గురించి మన నాయకులకి చెప్పే బాధ్యత, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది నాకు. నేను ఎంబడినే బీజేపీ కండవ కప్పినా నీ అట్లాంటి వాడు కిసాన్ మోర్చాకి అధ్యక్షుడు ఉండాలని కిసాన్ మోర్చా కూడా అప్పచెప్పిన. కిసాన్ మోర్చా కార్యక్రమాలు చాలా వేగవంతంగా, చాలా యాక్టివ్ గా కూడా చేస్తాడు తిరుపతి రెడ్డి. అవగాహన ఎక్కువ ఉంది, రైతాంగం గురించి ఎక్కువ తెలుసు, ఏ రకంగా ప్రమోట్ చేయాలా, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం స్కీములు వాడుకోవాలా. ఆయన రెండు కోట్ల రూపాయలు ఈ యూనిట్ కి తెచ్చిందంటే నిజంగా ఆయన ఘనత. ఆయన యాక్టివ్, ఎంత యాక్టివ్ ఉంటాడు, ఎంత ఫోకస్ ఉంటాడు ఆయన పని. ప్రతి రాష్ట్రంలో పసుపు పడుతుంది అలా. కాబట్టి ఈ పసుపు బోర్డుకున్న ఇంపార్టెన్స్ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. పసుపు బోర్డు చైర్మన్ గా మన బిడ్డ అవ్వడం ఎంత ఇంపార్టెంటో మీరు దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. ఇక రాకేష్ రెడ్డి గారు మాట్లాడింది ఇవన్నీ ప్రోగ్రెసివ్ గవర్నెన్స్, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ ఒక ఎత్తు. అసలు మనకి మన మెయిన్ ఫౌండేషను, మన వ్యక్తిత్వం, మన ఏదైతే ఒకటే ఒక దేశం ఉందో మనందరికీ, దానికి కూడా ముప్పు వచ్చినప్పుడు ఇవన్నీ కాదు అది ముఖ్యమని రాకేష్ రెడ్డి గారు ఎంత బ్రహ్మాండంగా మనకు ఎక్స్ప్లెయిన్ చేసిండో మనం అందరం విన్నాం. ఇక మీడియా కూడా బాగానే ఉంది ఈడ. నరేంద్ర మోడీ సిర్ఫ్ పుల్ सड़क बनाने नहीं आया भाई, नरेंद्र मोदी भारत देश को जगत गुरु के जैसा खड़ा करने के लिए आया। तो మోదీజీ నాయకత్వంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏదైతే టెర్రరిజం చేస్తున్నారో వీళ్ళు మన భారతీయుల్ని ఏ రకంగా అయితే చంపినరో పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాళ్ళకి ఈయన నాయకత్వంలో మామూలు జవాబు, దీటైన జవాబు కాదు, పర్మనెంట్ ఒకటేసారి ఒకటే దెబ్బకి మొత్తానికి పర్మనెంట్ గా టెర్రరిజం అన్నది కనుమరుగైతుంది. అటువంటి నాయకుడు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ భారతదేశం ఉందంటే ఇది ప్రతి ఒక్క భారతీయుడు ఒక అదృష్టం ఇది.
నేను రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతూ పెరికిట్ వెనక పెట్రోల్ పంప్ వెనక అది ఏంది ఏం కాలనీ ఆర్మూర్ల జిరాయత్ నగర్ నిజామాబాద్ ధన్పలన్న సెగ్మెంట్ల అరసపల్లి అంటే అది ఆ సబ్జెక్ట్ ఏందో మీ అందరికి అర్థమై ఉంటుంది. నేను వాళ్ళనే అడుగుతున్నా సూటిగా. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా అయినా, రైతులందరూ నూట డెబ్బై ఎనిమిది మంది ఇండిపెండెంట్ గా నామినేషన్ చేసారు. తొంభై నాలుగు వేల ఓట్లు సుమారు వాళ్ళకి వచ్చినాయి. నేను డెబ్బై రెండు వేలతో గెలిచిన. నేను ప్రతిసారి ఇంటర్వ్యూలలో చెప్పేది, ఆ తొంభై నాలుగు వేల ఓట్లు నాయి బీజేపీకి రావాలి. అవి అవి నాకు వచ్చుంటే మేడం లక్షన్నరతో ఓడిపోతుంటే. మేడం అంటే తెలుసు కదా, మర్చిపోయినా యాడ్ చేయాలనా? లక్షన్నరతో ఓడిపోవు. కాబట్టి నాది ఫస్ట్ నా పార్టీకి కానీ నాకు వ్యక్తిగతంగా కానీ నా నాయకుడు నరేంద్ర మోడీకి కానీ ఫస్ట్ నేను చేయాల్సింది ఏంటంటే ఆ తొంభై నాలుగు వేల ఓట్లు నాకు వచ్చేటట్టు పనిచేయాలి. అయితే కాంగ్రెస్ వాడు ఆ మేడం వీళ్ళిద్దరు దోస్తులే, రేవంత్ రెడ్డి కవిత వీళ్ళిద్దరు డైరెక్టర్లు ఉండే కంపెనీల పార్ట్నర్లు ఉండే, మీ మీడియాలోనే వచ్చినాయి అవునా కదా? నేను గంగన్న చెప్పిన మూడేళ్ల కింద, అన్న ఒక పార్టీ మున్నూరు కాపుని పెడుతుంది, ఒక పార్టీ రెడ్డిని పెడుతుంది, చూసుకోవాలి చెప్పిందా? ఎంతసేపు హిందువుల్ని డివైడ్ చేయాలి, తుర్కోళ్ళ ఓట్లు తెచ్చుకోవాలి, పనికి మాలిన గవర్నమెంట్ తెచ్చుకోవాలి, పనికి మాలిన ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి. ఇదే పని కాంగ్రెస్ ఉంది. వీళ్ళిద్దరు కలిసి గదే చేసి నేను మూడేళ్ల కిందనే చెప్పిన. పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు, పెద్ద మనిషి జీవన్ రెడ్డి అంటున్నా, కన్ఫ్యూజ్ కాకుర్రి. కాంగ్రెస్ అభ్యర్థిగా అయ్యిండు. నాకు చిన్నప్పటి నుండి తెలుసు ఆయన. నేను మనసులో అనుకున్నా చెప్పటంలో చెప్పిన ఎందుకు వస్తుంది ఇటు దిక్కు, ఆయన కరీంనగర్ జిల్లా ఆయన, ఇక్కడ తుర్కోళ్ళ ఓట్లు ఎక్కువన్నాయని నమ్మకంతో వస్తున్నాడు ఆయన. రావండి హిందువుల ఓట్లు రావు. నేను గర్వంగా చెప్తున్నా బ్రదర్, సో రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు శాతం యాభై ఒక్క శాతం హిందువుల ఓటు బీజేపీకి వచ్చింది. మొన్న అరవై శాతం ఓటు బీజేపీకి వచ్చింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో డెబ్బై ఐదు శాతం హిందువుల ఓటు బీజేపీకి వస్తుంది నిజామాబాద్ పార్లమెంట్ లో. ఇది ఒకటే సెగ్మెంట్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బీజేపీ ఓటు శాతం నలభై ఐదు నుంచి నలభై ఎనిమిదికి పెరిగింది. ఇంతకుముందు బీజేపీ ఎంపీలు ఉన్న వాళ్ళ దగ్గర ఓటు శాతం పెరగలే. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లోనే బీజేపీ ఓటు శాతం నలభై ఎనిమిది, యాభై శాతం అల్కగా దాటిస్తాం నెక్స్ట్ టైం. యాభై శాతం దాటించినాక అవతల కూడా ఓడుంటే మనకేం చేసి సో నా నమ్మకం ఏంటంటే, నా సిద్ధాంతం ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఎంత పెంచ నేను ప్రధానమంత్రి గారికి చెప్పిన, సార్ మీరు ఐదు వందల నలభై మూడు అభ్యర్థులు పెట్టిండ్రు, అందులో ఎలక్షన్లలో అందరికంటే తక్కువ కష్టపడ్డు నేనే సార్ అని చెప్పి. నా ప్రజల మీద నమ్మకం నాకు, ఆ తొంభై నాలుగు వేలు నాకు వస్తాయనే నమ్మకం. జీవన్ రెడ్డి గారికి అదే మెసేజ్ ఇచ్చిన, అన్న నువ్వు కులం చూసుకోకు, తుర్కోల మతం చూడకు, వీడికి వస్తే ఓడిపోతావు చెప్పినా కూడా పెద్ద మనిషి ఇల్లే వచ్చిండు, ఓడిపోయాడు పాపం. ఆ వయసులో నాకు ఇష్టం లేకుండే. కవిత కంటే చాలా గట్టి క్యాండిడేట్ ఈయన, పేరు మంచిగున్నది, వయసు ఉన్నది, కులం బలంగా ఉన్నది. అందుకనే చెప్తా, అవగాహన ఉన్న రైతాంగం, అవగాహన ఉన్న ప్రజలు, మోస్ట్ ప్రగతిశీల ప్రజలు నిజామాబాద్ జిల్లా ప్రజలు. ఇక నేను తొంభై నాలుగు వేల ఓట్ల కోసం నేను కష్టపడ్డా, పని చేయించిన, మోదీ గారు చేయించి అనౌన్స్ చేయించిన, ఇవాళ ఐఏఎస్ అధికారిని ఇక్కడ ఉన్నది మన ముందర అదే బోర్డుకి నేను తుర్కోల కోసం పనిచేస్తా, ఓట్లు ఎత్తారా అండి? వీళ్ళకి రైతాంగం పట్టదు, వీళ్ళకి వేరే సమాజ సామాజిక సమస్యలు పట్టవు. ఎన్ని ఇల్లు కట్టినా, కోట్లాది ఇల్లు కట్టినా నరేంద్ర మోడీ ఓటేయమంటారు, బీజేపీ ఓటేయమంటారు. అరే డబ్బాలు ఇస్తే రెండు లక్షల ఐదు వేల ఓట్లు పడితే ఒక్క ఓటు బీజేపీకి లేదండి. అంటే ఆ రకంగా ఇక్కడ రైతాంగానికి కానీ, మహిళలకు కానీ, ఇతర వర్గాలకు కానీ సేవలు చేసే బాధ్యత మాది. ఇవాళ రాకేష్ రెడ్డి గారు నిజామాబాద్ ఇక్కడ మాట్లాడిండు, జగరాన్పల్లిలో, రాష్ట్రంలో మాట్లాడుతున్నాడు, ఛానళ్లలో మాట్లాడుతున్నాడు. అందరికంటే ఎక్కువ గర్వపడేటోడు నేనే. రాకేష్ రెడ్డి మాటలతోటి ఉత్తేజం నింపుతాడు మనకు. మా దంపాల్ సూర్యనారాయణ గుప్తా గారు సేవా కార్యక్రమాలు, హిందువులకు చేసే సేవా కార్యక్రమాలు ఎన్నో అన్నో కావు ఆయన. కాబట్టి ఇది ఫౌండేషన్, తెలంగాణ హిందూ రాష్ట్ర స్థాపన కావడానికి ఇందూరు జిల్లా ఫౌండేషన్ గా తీర్చిదిద్దే బాధ్యత మన అందరిది. మరోసారి మా తిరుపతి పది లక్షలు ఇచ్చిండ్రు, ఏదో కూర్చున్నది పది లక్షలతో చేసిన అన్నాడు. మళ్ళా మెల్లగా నన్ను పొగుడు మొదలుపెట్టింది స్పీచ్లా. స్పీచ్లో పొగుడు మొదలుపెట్టగానే రాకేష్ రెడ్డి అగో మళ్ళా పైసలు అడుగుతాడు, బంగారు పూత కూర్చున్నాడు నీకు అని చెప్తున్నాడు. ఆయన చెప్తూనే ఉన్నాడు, నేను అడుగుతూనే ఉన్నాడు.